హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను కేవలం మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరమైన పాలకూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పాలకూర వల్ల ఉండే బెనిఫిట్స్ మీకు సపరేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇది చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా హెల్త్కి చాలా చాలా మంచిది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పాలకూర చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ పాలకూర చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని అందులో 13-14 పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేసుకున్న వెంటనే పచ్చిమిర్చిని వేసుకోండి. ఏంటి ఇన్ని పచ్చిమిర్చి వేసా అనుకుంటున్నారా? నేను ఇక్కడ స్పైసీగా లేని మిరపకాయలని తీసుకుంటున్నాను. మీ దగ్గర స్పైసీగా ఉండే పచ్చిమిర్చి ఉంటే మీరు ఎంతైతే స్పైసీనెస్ తినగలుగుతారో దానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 3 మీడియం సైజ్ టొమాటోలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని టొమాటోల్ని 2 నిమిషాలు మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత టొమాటోలు ఇలా మగ్గిపోగానే ఇందులో పాలకూరను కూడా వేసుకోండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ పాలకూర కట్టలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. పాలకూరని వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని టొమాటోలని పాలకూరని బాగా మగ్గనివ్వండి. ఇలా మొత్తం మగ్గిపోగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా ఆరనివ్వండి. ఇలా మొత్తం ఆరిపోగానే నెక్స్ట్ మిక్సీ జార్లోకి 6-7 వెల్లుల్లి రెబ్బలు, మగ్గించుకున్న పాలకూర మిశ్రమం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకోండి. పోపులోకి అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. ఇవి వేగగానే స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా ఇందులో హాఫ్ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకొని దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, కేవలం మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో పాలకూర పచ్చడి రెడీ. ఈ పచ్చడి అన్నంలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ పాలకూర పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.